హలో ఫ్రెండ్స్, నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను బాగున్నానండి. మీరందరూ బాగుండాలని ఆ భగవంతుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరికీ శివరాత్రి శుభాకాంక్షలతో మరొక చక్కటి వీడియోని మీ అందరికీ షేర్ చేస్తున్నాను. ఫ్రెండ్స్, వీడియోని ఎక్కడ స్క్రిప్ట్ చేయకుండా పూర్తిగా చూడడానికి ప్రయత్నించండి. ఫ్రెండ్స్, మీరందరూ చూస్తున్న దేవాలయం శ్రీ అమృత మృత్యుంజయ స్వామివారి దేవాలయం. శ్రీ షిరిడి సాయి సహిత సకల దేవత ఆలయ ప్రాంగణం నక్కలపేట మన పాలకొండలో ఈ ఆలయం ఉంది. ఈ ఆలయంలో మహాశివరాత్రి సందర్భంగా శ్రీ అమృత మృత్యుంజయ స్వామివారిని దర్శించుకొనుటకు భక్తులు శివయ్య పూజలో పాల్గొన్నారు. ఇక్కడ అర్చకులు శ్రీ శరత్ గారు ప్రత్యేకమైనటువంటి పూజలు చేసి భక్తులను ఆశీర్వదించారు. గుడి ప్రాంగణమంతా చాలా చక్కగా పూలతో అలంకరించి ఎంతో వైభవంగా పూజలను జరిపించారు.
ఫ్రెండ్స్, ఎలా ఉందండి దేవాలయం? బాగుంది కదా? ఇక్కడ అర్చకులు చేసే పూజా విధానం చూస్తుంటే మీకు కూడా ఒకసారి వచ్చి దర్శనం చేసుకోవాలని ఉంది కదా? ఎప్పుడైనా ఒకసారి మీకు వీలుంటే వచ్చి దర్శనం చేసుకోండి. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు పూర్తిగా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియోని మీరు పూర్తిగా చూసారని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరెన్నో మంచి మంచి వీడియోస్తో మీ అందరి సపోర్ట్తో మరొక మంచి వీడియోలో కలుద్దాం. నమస్తే ఫ్రెండ్స్, బాయ్.